హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మరికొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది లో బడ్జెట్లో బిల్డింగ్ ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది కేవలం 55 గజాలు మాత్రమేనండి. బిల్డింగ్ చూడండి, ముందు మీకు డీటెయిల్స్ నేను చెప్తా ఉంటాను. ఇది కిందన ఒక బెడ్రూమ్ అండి, సింగిల్ రూమ్ కిందన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇంకా వర్క్ జరుగుతూ జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే కనుక పర్చేస్ చేసుకోండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ఏరియాలో ఈ బడ్జెట్ బిల్డింగ్ రావడం చాలా రేర్ అనమాట. తక్కువ గజాల మూలం మనకు అట్లా వస్తుంది. బయట కార్ పార్కింగ్ అండి. కిందన ఒక సింగిల్ రూము, కార్ పార్కింగు. చూస్తారు కదా, గజాలు తక్కువైనా కానీ ఖాళీ అయితే చాలా అనిపించింది, బాగుందండి మనకి. ఇది పైన అండి, ఇది మీకు పై రూమ్లు కూడా చూపిస్తాను. పైన అయితే ఒక కిచెను, ఒక బెడ్రూమ్ అండి. సారీ, పైన ఒక హాలు, చిన్న హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. కట్టుబడి అయితే అసలు మీరు చూడక్కర్లేదండి, స్ట్రాంగ్ కట్టుబడి అని చెప్పొచ్చు అనమాట. చూసారు కదా, సింపుల్గా చిన్ని ఫ్యామిలీకి అయితే చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా చాలా క్యూట్గా కనిపించింది నాకైతేనే. చూసారు కదా, కిచెన్ కూడా చిన్నిగా ఉంది, బాగుంది. మరీ చిన్నదేం కాదండి. పైన అంటే మొత్తం టోటల్ 55 గజాలు, కానీ 55 గజాల్లో బిల్డింగ్లు అయితే మాత్రం లేదు. మీరు కబోర్డ్ వర్క్లు చేయించుకుంటే కనుక ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పవచ్చు. అంటే కింద ఒక సింగిల్ రూమ్ అండి, పైన ఒక హాలు, కిచెను, బెడ్రూమ్ అండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అసలు ఈ ఏరియాలో ఈ రేటుకి ఈ బిల్డింగ్ రాదు ఫ్రెండ్స్. దీనికి చిన్న మైనస్ ఉంది, అది కూడా ఏంటని చెప్తాను మీకు. అందుకే ఆ రేటుకి ఇస్తున్నారు.
పైన ఫ్రెండ్స్ ఒక kitchen, hall, single bedroom, attached toilet. కిందన ఒక single room, attached toilet, car parking. ఇంకేంటి ఫ్రెండ్స్, బాగుంది కదా బిల్డింగు. మీలో ఎవరికైనా ఈ బిల్డింగ్ నచ్చితే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ మీకు ఫోన్లో చెప్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. బిల్డింగ్ మొత్తం ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. South facing building friends, south facing వస్తుంది ఇది. ఇంకా వర్క్ జరుగుతుంది మళ్ళీ వాటర్ ట్యాంక్ పెట్టడానికి ఆ ఖాళీ వదిలేశారండి. Okay friends, thanks for the watching. Bye bye.